సో అన్ని రాష్ట్రాలు కూడా ఆ అంతర్జాతీయ సమస్య.
అంతర్జాతీయ సమస్య అండి ఇది. నేను చెప్తాను, వారు మాట్లాడిన తర్వాత చెప్తాను.
ఈ అంతర్జాతీయ సమస్యని
ఒక్క నిమిషం అండి వీరభద్రరావు గారు.
చెప్పండి చెప్పండి.
మిడిల్ ఈస్ట్లో సిరియా దేశం ఏదైతే ఉందండి, ఈ ఇరాక్, సిరియా, ఐసిస్ అన్న సంస్థ ఎప్పుడైతే ఏర్పడి వారు యుద్ధం ద్వారా, టెర్రరిజం ద్వారా ఎప్పుడైతే భూమి కబ్జా చేసుకుంటూ వెళ్ళారో, అక్కడ నగరాలని ప్రభుత్వాలను ఓడగొడుతూ ఎప్పుడైతే వెళ్ళారో, యజీడీస్ అక్కడే ఉన్న వాళ్ళు గత వేల సంవత్సరాలు అక్కడే ఉంటున్న ఒక గ్రూప్ అండి, ఒక కమ్యూనిటీ. యజీడీస్ అంటే కేవలము అగ్నిని ఆరాధిస్తారు. అంటే ఇప్పుడు మన భారత సంప్రదాయంలో, హిందూ సంప్రదాయంలో ఏదైతే మనం హారతి అంటాము, దీపం అంటామో, అలాంటిది మీరు చేస్తారు, అది మా మతానికి వ్యతిరేకం అని చెప్పేసి కొన్ని వేల మందిని ఊచకోత కోసి మగవాళ్ళని, ఆడవాళ్ళని సెక్స్ ట్రేడ్ చేశారండి.
అవును.
దాని మీద United Nations Human Rights Commission వాళ్ళు కానివ్వండి, ఇతర అంతర్జాతీయ హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్స్ యజీడీస్కి, ఇక్కడ మన ఇండియాకి చెందిన ఆర్ట్ ఆఫ్ లివింగ్ సంస్థ శ్రీ శ్రీ రవిశంకర్ వారు కూడా ఈ యజీడీస్ని వారి చెరలోంచి తీసుకురావడము. అక్కడ సింజార్ మౌంటైన్ అని ఒక ఎత్తైన ప్రదేశం ఉంది. వీళ్ళందరూ కూడా ఎన్నో రోజులు ఆకలి అంటే ఆహారం లేకున్నా నీళ్లు లేకున్నా పర్వతం మీదకి వెళ్ళిపోయారు. ఈ టెర్రరిస్టులను తప్పించుకోవడానికి సొంత పిల్లలను కూడా చంపుకున్న దాఖలాలు ఉన్నాయండి. అంటే వారి చేతిలో పడితే ఎంతో శారీరక మానసిక క్షోభ అనుభవిస్తారని చెప్పేసి సొంత పిల్లలని చంపుకున్న, అంటే మన ఇండియాలో కూడా ఇంతకుముందు జోహార్ అని ఉండేది. ఎప్పుడైతే మొఘలాయులు వాళ్ళ మీద దండయాత్రకు వస్తున్నారో, యుద్ధం ఓడిపోతున్నాము అని ఎప్పుడైతే రాజవంశీకులకు కనిపిస్తుందో, వాళ్ళు అగ్నిలో వాళ్ళే దూకి ఆత్మ ఆత్మాహుతి చేసుకుని ఆత్మత్యాగం చేసుకుని వారి మానాన్ని ప్రాణాన్ని వాళ్ళు ఆ విధంగా కాపాడుకోవాలనుకునే వాళ్ళు. ఇవాళ అటువంటి పరిస్థితి అక్కడ కూడా ఉంది, ఇక్కడ కూడా రేపు వచ్చే అవకాశం ఉండొచ్చు. సో ఇటువంటి కఠిన చట్టాలు రావాలి. ఇది కేవలం ఒక హైదరాబాదు, ఒక తెలంగాణ, భారతదేశం మాత్రమే కాదు, ఎక్కడెక్కడికైతే ఈ fundamentalism, I will not say Islam, but Islamic fundamentalism ఎక్కడైతే ఉందో అక్కడ అక్కడ ప్రతి చోట కూడా ఇటువంటి సమస్య అన్నది వస్తుంది. వేరు వేరు దేశాల్లో చట్టాలు తీసుకొచ్చారు. మన దగ్గర కూడా ఈ మూడు రాష్ట్రాలని మనము ఫ్రంట్ రన్నర్స్గా గుర్తించాలి. ఇక్కడ వీరితో మార్పు మొదలైందని మనం అనుకోవాలి. ప్రతి రాష్ట్రం కూడా దీని పట్ల ఒక అవగాహనకు వచ్చి మరిన్ని కఠినతరమైన చట్ట చట్టాలు తీసుకొచ్చి ఆడవారి రక్షణ కోసము చర్యలు తీసుకుంటారని నేను అనుకుంటున్నాను.
రైట్.